Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సిఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ హామీలన్నింటినీ అమలు చేస్తామని సంతమాగులూరు మండలం టీడీపీ నాయకులు దుద్యాల చినగాలయ్య అన్నారు. ఆదివారం సంతమాగులూరు మండలంలోని ఏల్చూరు గ్రామంలో ఒకటో వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని గ్రామంలోని కూటమి నేతలు నిర్వహించారు. ముందుగా వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న పథకాల గురించి వివరించారు.
నీకు డబ్బులు పడి పడకుండా చేస్తాను ఉండు.
మీకు సబ్సిడీ పడిందా? పడింది. మీ ఇంట్లో చదువుకునే మీ మీ పిల్లలకు కానీ మీ కొడుకులకు కానీ లేదు మీకు ఉన్నారు కదా, ఎంతమంది పిల్లలు ఉన్నారు?
మనవడు మనవరాలు.
మనవడు మనవరాళ్ళు. ఎంత వయసు ఉంటుంది?
ఆరు సంవత్సరాలు, ఒకటో తరగతి. డబ్బులు పడ్డాయి.
డబ్బులు వచ్చినాయా లేదా?
మనవడు పడ్డాయి పడ్డాయి.
మనవడు పడ్డాయి.
తల్లికి వందనం డబ్బులు ఇరవై ఆరు వేలు పడ్డాయా? ఒక్కసారిగా ఇంకొకరికి
ఒక్కరికే పడ్డాయి.
ఒకరికి పడ్డాయి, ఇంకొకరికి ఎందువల్ల
పడలేదా?
అమ్మాయి చిన్న అమ్మాయి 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 అంటే బడికి
చిన్న అమ్మాయి
చిన్న అమ్మాయి.
పోలేదులే.
సరే.
అంటే ఒకటో తరగతా? ఒకటో తరగతి అయితే ఇప్పుడు పడతాయి, చెక్ చేయించుకోండి సచివాలయంకి వెళ్ళి.
పడ్డాయి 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 పడ్డాయి.
పడ్డాయి.
పిల్లగాడే ఒకటో తరగతి అంటలేరా?
దానికి తోడు అమ్మ మీకు పొలం ఉందా?
పొలం ఒక అరెకరం ఉంది.
ఆన్లైన్లో ఉంటే రేపు పద్దెనిమిదో తారీఖు మోడీ గారి డబ్బులు, మన చంద్రబాబు నాయుడు డబ్బులు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు మీకు అకౌంట్లో పడతాయి.
రేపు ఇరవై రెండు వేలు
మళ్ళీ రేపు మన ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి మన ప్రకా మన బాపట్ల జిల్లా ఏడ తిరిగినా ఫ్రీ,
ఆగస్టు పదిహేను నుంచి
బస్సు బస్సు
ఉచిత బస్సు
అదేవిధంగా బస్సులు ఉచిత బస్సు. తర్వాత మన దసరా నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న మహిళలు మొత్తానికి నెలకు పదిహేను వందలు
నెలకు పదిహేను వందలు.
పదిహేను వందల కాడికి పడుతుంది.
మీ అకౌంట్లో పడతాయి. చంద్రబాబు నాయుడు గారి బాగుందా బాగలేదా?
బాగానే ఉంది.
గొట్టిపాటి రవికుమార్ ఆశీస్సులతో గిద్దాల గారి ఆధ్వర్యంలో ఏల్చూరు బాగా అభివృద్ధి చెందుతుందా చెందట్లేదా?
బాగానే చేస్తున్నారు.
అది.
సుబ్బారావు ఉందా?
అరే.
నాలుగు
గోవిందా.